అసైన్మెంట్ కమిటీ నిర్వహించి పేదలకు భూములు పంచాలి అని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జి శివకుమార్ డిమాండ్ చేశారు. జిల్లాలో భూ కబ్జాదారుల చేతుల్లోని భూములను స్వాధీనం చేసుకుని అర్హులైన పేదలందరికీ అసైన్మెంట్ కమిటీ ద్వారా భూములను పంచాలని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జి శివకుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం అట్లూరు మండలం నల్లాయపల్లె రెవెన్యూ పొలం సర్వే నెంబర్ 40 నందు భూపోరాటం నిర్వహిస్తున్న పేదలను కలిశారు. ఈ సందర్భంగా శివకుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రభుత్వం మారిన ప్రతిసారి పేదలకు దక్కాల్సిన భూములు ఏ పార్టీలో అధికారంలోకి ఉంటే ఆ పార్టీ నాయకులు భూములను ఆక్రమించుకోవడం సాధారణమైందని వారు ఆరోపించారు. సోమయాసుల మునక ప్రాంతంకు చెందిన వారికి భూములను గత ప్రభుత్వంలో కొంతమంది నాయకులు ఆక్రమించుకుని అనుభవిస్తుంటే అధికారులు చోద్యం చూస్తున్నారని, నిర్వాసితులకి న్యాయం చేయలేదని వారు విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆడంబరంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారని, ఇప్పటికే అనేక కారణాలతో రెండు దఫాలుగా రద్దు చేశారని, రెవెన్యూ సదస్సులు నిర్వహించి అసైన్మెంట్ కమిటీ ద్వారా కాకుండా భూములు పొందిన కబ్జాదారుల నుండి భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, వాటిని పేదలకు పంచాలని వారు డిమాండ్ చేశారు. సర్వే నెంబర్ 40 నందు వందల ఎకరాల ప్రభుత్వ భూమి ఉందని, అలాగే పంచాయతీలో వందల సంఖ్యలో భూములు లేని పేదలు ఉన్నారని, వారందరూ గత 5 నెలలుగా భూపోరాటంలో పాల్గొంటున్నారని, ముళ్ళు పొదలను అలాగే పొలాలను చదును చేసుకున్నారని, వారందరికీ అసైన్మెంట్ కమిటీ ద్వారా పట్టాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అట్లూరు మండల అధ్యక్షులు, కార్యదర్శులు ఈ రమణయ్య, దుర్గమ్మ, నాయకులు చంద్ర, గంగయ్య తదితరులు పాల్గొన్నారు.